Palnadu జిల్లా narasaraopet మండలం లింగంగుంట్ల అగ్రహారంలో త్రికోటేశ్వర రైతు సంఘ కార్యాలయాన్ని శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబును గ్రామస్తులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఎమ్మెల్యే అరవింద్ బాబు మాట్లాడుతూ అగ్రహారం ప్రజలు పంట పొలాలు, స్థలాలు, గృహాలు సరైన కొలతలతో మీ పేరు మీద ఉందా లేదా అనే సమాచారాన్ని సచివాలయం ద్వారా తెలుసుకోవాలని కోరారు. అందుకోసమే సోమవారం కార్యాలయం ప్రారంభించామని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. త్రికోటేశ్వర రైతు సంఘం కమిటీ అధ్యక్షునిగా ఏరువ బాలమోహన్ రెడ్డి, ఉపాధ్యక్షుడిగా కామిరెడ్డి సుధాకర్ రెడ్డి, కార్యదర్శిగా గంగుల పెద్దిరెడ్డి, సహాయ కార్యదర్శిగా పొన్నపాటి వీరారెడ్డి, కోశాధికారిగా ఎన్ఎం రవీంద్రారెడ్డిలను నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పొన్నపాటి ఈశ్వర్రెడ్డి, యాదల మహానందిరెడ్డి, కామిరెడ్డి నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లింగంగుంట్ల అగ్రహారం భూములకి సంబంధించి పరిష్కారం దిశగా మరి లింగంగుంట్లలోని సచివాలయం వద్ద ఒక ఆఫీస్ కార్యాలయాన్ని గౌరవ narasaraopet శాసనసభ సభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి చేత పూర్ణ కుంభంతో స్వాగతం పలికి వారి చేత ఆఫీసుని ఓపెన్ చేయించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు లింగంగుంట్ల అగ్రహారం భూములకు సంబంధించి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఈ సమస్య పరిష్కారానికి సంబంధించి రైతు సమాఖ్య తరపున లింగంగుంట్ల గ్రామ సచివాలయం 1 దగ్గర ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ఈ పరిధిలోని రైతులందరూ వినియోగించుకొని వారి యొక్క డాక్యుమెంట్లన్నీ తీసుకొచ్చి వారి విస్తీర్ణాలు సరిపోయినాయో లేదో పోల్చుకొని ఇక్కడ కూర్చున్న సిబ్బందికి తెలియజేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి అందరూ సహకరించగలరని మనవి.
త్రికోటేశ్వర రైతు సంఘం తరఫున, లింగంగుంట్ల గ్రామ ప్రజల తరఫున ముఖ్య విన్నపం ఏంటంటే, పోయినసారి కొలతలు 2 సార్లు కొలిచారు. చివరిసారి కొలిచిన కొలతలు ఎవరన్నా కొలతలు తేడా ఉంటే వచ్చి ఆఫీస్ కార్యాలయం ఓపెన్ చేశారు, వచ్చి మీరు చూసుకోవచ్చు. మీరు చూసుకున్న తర్వాత ఓకే అన్న తర్వాత అయినా ప్రొసీడ్ అవుతారు. ఇది ఉదయం 10 దగ్గర నుంచి సాయంత్రం 5 దాకా కుర్రోడు ఉంటాడు అక్కడ కార్యాలయం లాగా. అతను ఎప్పుడు ఉంటాడు. ఎవరైనా వచ్చి ఆ కొలతలు అవి సరి చేసుకుని వాళ్ళు ఓకే అంటే document, photostat document, Aadhaar card ఆ రెండు ఇచ్చి ఫోన్ నెంబరు, తర్వాత ఒక ఎకరానికి 5,000 ఖర్చుల కింద తీసుకుంటున్నారు. అవి రసీదు ఇస్తారు, రసీదు తీసుకొని వెళ్ళండి.
ఈరోజు లింగంగుంట్ల గ్రామానికి ఒక శుభదినం. రైతులందరూ ఏకతాటి మీదకి వచ్చి లింగంగుంట్ల అగ్రహార భూముల సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నారు. అదే దాంట్లో భాగంగా ఈరోజు మనం రైతు సంఘం కార్యాలయం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యాలయం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో కోడెల శివప్రసాద్ గారు ఇచ్చిన 149 జీవోని ఇంప్లిమెంటేషన్ చేస్తూ ప్రభుత్వం ఎండోమెంట్ వాళ్ళు మనకి పర్మిషన్ ఇచ్చారు. 439 పేర్లకి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా దీన్ని కేటగరైజేషన్ చేయడానికి ఒక మన ఎంఓయూలో 13% అగ్రికల్చరు, 18% రెసిడెన్షియల్, 20% రెసిడెన్షియల్ భూములకి గా నిర్ణయించడం జరిగింది. దాన్ని కేటగరైజేషన్ చేయడం కోసం ఒక 3 మెన్ కమిటీ వేశారు. ఎంఆర్ఓ గారు, ఎండోమెంట్ వాళ్ళు లీగల్ టీం వేశారు. ఆ లీగల్ టీము ప్లస్ మా రైతు సంఘం కోఆర్డినేట్ చేస్తూ రైతుల మొత్తాన్ని ఇక్కడికి తీసుకొచ్చి కేటగరైజేషన్ చేసి ఒక సెల్ఫ్ అఫిడవిట్ అనేది మనం ఇచ్చి మఠానికి మనం అనుకున్న పర్సంటేజ్ చలానా తీసి ఇస్తే అప్పుడు వాళ్ళు వచ్చి మనకి రిజిస్ట్రేషన్ చేయడం కోసం సుముఖంగా ఉన్నారు.